పంచాయతీ కార్యదర్శులు, టెక్నికల్ అసిస్టెంట్స్ మరియు ఐకేపీ సీసీలు, అలాగే మెడికల్ సిబ్బంది, ఆశా వర్కర్లు, విఓఏలు మరియు ఇతర సిబ్బంది అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిన్న కలెక్టర్ కలెక్టర్ గారి వీసీ నడిచింది, వీడియో కాన్ఫరెన్స్. అయితే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చే వారం అంటే ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు స్వచ్ఛదనం పచ్చదనం మీద ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి నిన్న మన జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మరి పూర్తిగా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మండల స్థాయిలో అన్ని డిపార్ట్మెంట్స్తోని కలిపి ఒక అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మనం ఈరోజు అందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. స్వచ్ఛదనము పచ్చదనము అనేది మన తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఏ రోజు ఏం చేయాలనేది ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఏ రోజు ఏం చేయాలనేది ఆ షెడ్యూల్ ఉంది. దాని ప్రకారంగా మీరు ఏ రోజు ఏం చేయాలో ఆ షెడ్యూల్ ప్రకారంగా మీ మీ అందరూ కూడా గ్రామ స్థాయిలో ఒక టీంగా ఏర్పడి రోజు.